హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు దొండకాయ వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈజీ ప్రాసెస్, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాంటి పచ్చళ్ళు కాకుండా కొత్త కొత్తగా డిఫరెంట్ కాంబినేషన్లో పచ్చళ్ళు చేస్తూ తినిపిస్తూ ఉండండి, సూపర్ హిట్గా ఉంటుంది. నా పచ్చడి చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. పచ్చిమిర్చి ఇవి 150 గ్రామ్స్ ఉంటాయి. ఒక్క వంకాయ, ఇవి పావు కేజీలో సగం దొండకాయలు అన్నమాట. ఇంకా టొమాటోస్ పెద్ద సైజువే 4 తీసుకున్నాను. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకున్నాను. ఆ కళాయిలో ఆయిల్ ఒక 3 స్పూన్స్ దాకా ఉంది. చిన్న స్పూన్తోనే 3 స్పూన్స్ అంత ఆయిల్ అనమాట అది. ఇంకా స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోనే పెట్టాను. కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకుంటున్నాను. దొండకాయలు కాస్త పెద్దగానే కట్ చేసుకోండి, పచ్చడి కాబట్టి ఇబ్బంది ఏముండదు, చక్కగా నలిగిపోతాయి. ఇంకా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. వంకాయలు కూడా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఎలా కట్ చేసినా వంకాయ ఈజీగానే మగ్గిపోతుంది. ఈ దొండకాయ వంకాయ రెండు ఒకేసారి వేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గించాలి లో ఫ్లేమ్లో. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం ఇందాక చూపించిన పచ్చిమిర్చిని తీసుకొని వీటిలోనే వేసేసుకోవాలి. అవి పక్కకు తీసినా పర్వాలేదు, డైరెక్ట్గా ఇలా వేసినా ఇబ్బంది ఏం లేదు, చక్కగానే ఫ్రై అయిపోతాయి. ఇంకా ఇవి పచ్చిమిర్చి కూడా లో ఫ్లేమ్లో మాత్రమే మూత పెట్టి ఫ్రై చేసుకోండి, ఈజీగా మగ్గిపోతుంది. మూత పెట్టడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి ఒక 10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఇలా ఉన్నప్పుడు టొమాటోని కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకోండి, ఈజీగా మగ్గిపోతాయి. మనం 4 బద్దలు చేసామంటే ఇంకా ఈ అన్ని ఇంగ్రీడియంట్స్తో కలిసి మగ్గడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పీసెస్ చేసుకొని మగ్గించుకోండి, అప్పుడు ఈజీగానే మగ్గిపోతాయి. మీకు కనిపిస్తుంది కదా. ఇంకా ఆయిల్ ఒక 2 స్పూన్స్ అంత పడుతుంది, ఎందుకంటే టొమాటోస్ కూడా మగ్గాలి కాబట్టి 2 స్పూన్స్ అంత వేసాను. వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి కింద నుంచి పైకి. అప్పుడు టొమాటోలు అడుగు దాకా వెళ్ళి బాగా మగ్గుతాయి. టొమాటో కూడా ఒక 10 మినిట్స్ మగ్గిన తర్వాత ఇదిగోండి చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి క్వాంటిటీ తగ్గించుకోండి, చింతపండు క్వాంటిటీ పెంచుకోండి, సరిపోతుంది. వెల్లుల్లి ఒక గర్భం అంతా. ముందుగా ఈ పచ్చడి అయితే నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ముందుగా వెల్లుల్లి వేసుకొని ఇంకా మొత్తం ఒకేసారి వేసుకొని పచ్చడిని కచ్చా పచ్చాగా పట్టుకోండి. అప్పుడు బాగా వస్తుంది, అంటే రోట్లో దంచిన ఫీలింగ్ వస్తుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇంకా ఉప్పు 1 స్పూన్ అంత వేసుకొని చక్కగా ఇదిగోండి కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నాను. మనకి తినేటప్పుడు తెలుస్తుంది, మరి పేస్ట్ లాగా పట్టుకుంటే అంత టేస్టీగా అంటే అలా మనకి టిఫిన్స్లో మాత్రమే తింటూ ఉంటాము. అన్నంలో తినాలంటే ఇలానే మిక్సీ పట్టుకోండి నేను చూపించిన విధంగా. ఇంకా అదే కళాయిలో ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని తాలింపు కూడా వేసుకుంటున్నాను. మనం అన్ని పచ్చళ్ళకి తాలింపు వేయని అవసరం లేదు, కొన్ని పచ్చళ్ళకి వేసుకుంటాము. ఆ పచ్చళ్ళల్లో ఇది కూడా ఉందన్నమాట. ఇంకా ముందుగా అయితే జీలకర్ర వేసాను. స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా తాలింపు గింజలు ఒక 1 స్పూను వేసేసుకొని ఇంకా ఈ పచ్చడిలో నేను ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. తాలింపులో వేయాలనిపిస్తుంది, మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎండుమిర్చి ఒక 2 తీసుకొని హాఫ్కి కట్ చేసుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి 2 రెమ్మల కరివేపాకు అన్నమాట వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఈజీగానే ఫ్రై అయిపోతుంది. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఏం ఫ్రై అవ్వని అవసరం లేదు, మన తాలింపు గింజలు ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత స్టీల్ బాక్స్ అయితే అప్పుడే మిక్స్ చేసేసుకోండి. నేను ఇది ప్లాస్టిక్ డబ్బా కాబట్టి తాలింపు చల్లారాక మిక్స్ చేసుకుంటున్నాను. స్టీల్ బాక్స్ అనుకోండి, అప్పటికప్పుడు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా తాలింపును కూడా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అద్దరిపోతుంది, నేను గ్యారంటీ. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నేను చేసిన విధంగా పచ్చడి చేయండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరే నాకు కామెంట్స్లో పెడతారు. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. దగ్గర నుంచి బాగుంది కదా పచ్చడి, నచ్చిందా? అయితే ట్రై చేసి కామెంట్ చేయండి. Bye friends.